Namaste, this is Aksha of grade 6 standing before you to tell a few words about Maths Lab, and I'm here. I'm thankful for the Learn Smart company to provide us a beautiful and good maths lab, and when we solve problems in a class, it helps us to understand but not logically, and it helps us to understand better when we are in maths lab, and it's good to use in our daily life. The process is very good of maths lab, and we can understand the things more better in maths lab, and we can remember it for a long period.
Myself Mohit from grade 8 and my school name is BPS Olympiad School. The Learn Smart Maths Lab is very useful to us. In normal, we can just learn by doing sums, and while with Learn Smart things, we can do practically and we know where to use those all in our life, and it is very useful to us. It will help us in more understanding the concepts very quickly and understanding and using it properly where to use.
Namaste, myself Ojashwini. I am studying in grade 7 from BPS Olympiad School. I'm really very thankful to the Learn Smart because it provided us maths lab and maths tools which can help us to think practically and we can do sums. When teachers are explaining, we can understand the sums, but sometimes we may forget the process. But if we do practically, we can do sums easily and we can solve sums. Even our parents are really happy.
నమస్తే అండి, నా పేరు మధుబాల. నేను ఇక్కడ ఇన్ఛార్జ్ని, బీపీఎస్ ఒలింపియాడ్ స్కూల్కి ఇన్ఛార్జ్ని అనమాట. అయితే ఇంతకుముందు అంటే మాకు క్లాస్ ఎలా ఉండేదంటే పిల్లలు class room, teacher, board, books ఇంతవరకే ఉండేది. లేటర్ ఆన్ ఏమైందంటే మా సార్ మేము అందరం కూర్చొని మాట్లాడుకుని ఇది కాదు, ఇంతకు మించి మనం ఏమైనా ప్రొవైడ్ చేయాలి పిల్లలకి, ఏం చేయొచ్చు అనేటప్పటికి మాకు సురేష్ రెడ్డి గారు లెర్న్ స్మార్ట్ తీసుకొని వచ్చారనమాట. ఒక మంచి కాన్సెప్ట్ తోటి వచ్చేటప్పటికి అవి చూసి ఆ ఎక్విప్మెంట్ ఏదైతే మనకి ఇన్స్ట్రుమెంట్స్ ఏవైతే ఇచ్చారో అవన్నీ చాలా బాగా అనిపించినాయి. సరే మన స్కూల్లో కూడా ఇంప్లిమెంట్ చేద్దామని చెప్పి ఈ ఇయర్ స్టార్ట్ చేశాము. కానీ దీనికి చాలా గొప్ప ఫీడ్బ్యాక్ వచ్చిందండి. పిల్లలు క్లాస్ రూమ్ కంటే కూడా మ్యాథ్స్ ల్యాబ్ అంటే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మేడం ఎప్పుడు వెళ్దాం, టీచర్ ఎప్పుడు వెళ్దాం, ప్లీజ్ మ్యామ్ పర్మిషన్ ఇవ్వండి వెళ్దాం అంటే చాలా క్యూరియాసిటీ పెరిగిపోయింది వాళ్ళకి. ఏంటంటే వెళ్ళాలి, అక్కడ ఏదో ఎక్స్ప్లోర్ చేయాలి, కొత్తగా నేర్చుకోవాలి, ఇంటికి వెళ్ళాలి, ఇంటికి వెళ్ళాలి, ఇంట్లో పేరెంట్స్కి చెప్పాలి. ఇది మాకు ఇంతకుముందు ఉట్టి క్లాస్ రూమ్ వరకే ఉండేదన్నమాట. అంటే ఒక క్లాస్ స్టూడెంట్ ఒక టీచర్ ఇంతవరకే ఉండేది. ఇప్పుడు అది కాకుండా దాన్ని ప్రెమిసెస్ బయటకు తీసుకొని వెళ్తున్నారు, పేరెంట్ దాకా తీసుకొని వెళ్ళారు. మళ్ళీ పేరెంట్ నెక్స్ట్ డే వచ్చి మాకు ఆ ఫీడ్బ్యాక్ ఇస్తుంటే మాకు చాలా హ్యాపీగా ఉందండి. తర్వాత సురేష్ రెడ్డి గారికి స్పెషల్ thanks చెప్పాలండి. ఎందుకంటే ఆయన టైం తీసుకొని ఆయనే ప్రత్యేకంగా వచ్చి మా టీచర్స్కి ట్రైనింగ్ సెషన్స్ తీసుకున్నారు. ఇప్పటివరకు 3 సెషన్స్ తీసుకున్నారు. పర్సనల్గా ఆయనే వచ్చి తీసుకున్నారు. అంత పెద్ద ఆయన వచ్చి తీసుకోవడం అనేది నా సర్వసాధారణంగా జరగదు. కానీ మాకు మా సార్ గురించి ఆయనకి ఉన్న అనుబంధం వల్ల ఏంటంటే ఆయన వచ్చి తీసుకోవడం జరిగింది. చాలా బాగా అనిపిస్తుందండి. Special thanks to Suresh Reddy గారు అండ్ లెర్న్ స్మార్ట్ కంపెనీ.
Namaste sir, I am Devi from BPS Olympiad School. I am a maths teacher, and thanks to the Learn Smart, they are providing these activities so we can make children to understand the easy way, and it will become our work also less. So they can understand easily by these activities. If they forgot this process, anything, by these activities they can remember again and they can apply.
నేను మ్యాథ్స్ 12 ఇయర్స్ నుండి ఇక్కడ ఈ స్కూల్లో చేస్తున్నాను. కానీ ఈ లెర్న్ స్మార్ట్ కంటే ముందు మామూలుగా మ్యాథ్స్ టీచర్ అంటే మ్యాథ్స్ అంటే సమ్స్ బోర్డు పైన చెప్పటము, పిల్లలు చేయడము అలా జరిగేది. పిల్లలకి సమ్స్ చెప్పినప్పుడు వాళ్ళు వినేవాళ్ళు, కానీ ఎగ్జామ్స్ కొంతమంది వినేవాళ్ళు, కొంతమంది ఏంటి అని అటు ఇటు చూస్తుండేవాళ్ళు. కానీ మా principal sir, director Kotireddy sir మాకు ఈ లెర్న్ స్మార్ట్ అని ఒక ఐడియా టూల్స్ తోటి యూజ్ చేస్తే పిల్లలు ఎలా నేర్చుకోగలుగుతారు, ఇంట్రెస్టా లేదా అని మాకు ఒక 2 ఇయర్స్ ముందు ఇది లెర్న్ స్మార్ట్ వాళ్ళు ప్రొవైడ్ చేసిన ల్యాబ్స్ మాకు ఇచ్చారు. దాన్ని పిల్లలకి తీసుకొని వచ్చి మేము ఎగ్జాంపుల్స్తో చూపిస్తుంటుంటే చాలా ఇంట్రెస్ట్గా ఇంకా కావాలి మాకు మ్యాథ్స్ టీచర్, మేము ఎప్పుడు ల్యాబ్ తీసుకెళ్తారు అనే ఇంట్రెస్ట్ తోటి మా పిల్లలు ల్యాబ్కి తీసుకువెళ్ళమని అడగడం, వాళ్ళని మేము తీసుకొచ్చినప్పుడు వాళ్ళు ఇంట్రెస్ట్గా సమ్స్ చేయడము, ఇంటికి వెళ్ళాక కూడా వాళ్ళ పేరెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడము, మళ్ళీ ఎగ్జాంపుల్స్ క్రియేట్ వాళ్ళ వంతు మేము ఇచ్చిన ఒక 2-3 సమ్సే కాకుండా వాళ్ళు ఇంకా 4-5 కంటే ఎక్స్ట్రా 10 వరకు ఎక్స్ట్రాగా చేయడము, అవి ఈజీగా నేర్చుకొని మళ్ళీ వాళ్ళ పేరెంట్స్ వచ్చి మాకు చెప్పడం చాలా సంతోషంగా ఉంది. మాకు ఈ లెర్న్ స్మార్ట్ ప్రొవైడ్ చేసినందుకు మీకు మా మేనేజ్మెంట్కి కూడా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మా పిల్లలు మ్యాథ్స్ అంటే చాలా వరకు పిల్లలు మ్యాథ్స్ అంటే హార్డ్ హార్డ్ అంటారు, కానీ మాకు ఈ లెర్న్ స్మార్ట్ వచ్చాక ప్రతి స్టూడెంట్ మ్యాథ్స్ అంటేనే ఈజీ అంటున్నారు. 6 సబ్జెక్ట్స్లో మాకు మ్యాథ్స్ అంటేనే ఈజీ అని అంటున్నారు. మాకు అది చాలా సంతోషాన్ని ఇస్తుంది.